Don Media కు స్వాగతం. మున్సిపల్ రిజర్వ్ స్థలంలో అడవిని పెంచుతున్న అధికారులు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం 33వ వార్డులోని 4వ రోడ్డు చివర ఉన్న మున్సిపల్ రిజర్వ్ స్థలంలో కొట్టు హయాంలో అడవిని పెంచడంతో పాటు దానిలో పందులకు, పాములకు, ఇతర విషసర్పాలకు ఆవాసాలు ఏర్పాటు చేశారు. దాంతో పరిసర నివాసాల వారు విషసర్పాల బారిన పడకుండా ప్రాణభయంతో గడుపుతున్నారు. అక్కడి చెట్లు విద్యుత్ స్తంభాల కంటే ఎత్తుగా పెరిగిపోవడంతో పాటు ట్రాన్స్ఫారంను సైతం మూసివేశాయి. దాంతో అక్కడ తరచూ విద్యుత్ అంతరాయం కలుగుతుండడంతో పరిసరాల వారు రాత్రిపూట విషసర్పాలకు భయపడి బయటికి రావాలంటేనే భయపడిపోతున్నారు. అక్కడ విధులు నిర్వహించవలసిన పారిశుద్ధ్య సిబ్బంది దసరా మామూళ్లకు తప్ప మిగతా రోజుల్లో కనబడరు. పరిసరాలకు చెందిన చాలామంది తమ వ్యర్థాలను, చెత్తాచెదారాలను ఆ రిజర్వ్ స్థలంలో వేస్తూ ఉండడం వల్ల అక్కడ దుర్గంధ పూరిత వాతావరణం నెలకొంది. పారిశుద్ధ్య కార్యదర్శిగాని, పారిశుద్ధ్య ఇన్స్పెక్టర్ గాని, మునిసిపల్ అధికారులు గాని ఆ ప్రాంతానికి వచ్చిన పాపాన పోలేదు. తాడేపల్లిగూడెం పట్టణంలోని 33వ వార్డులో మునిసిపల్ అధికారులు పెంచుతున్న దట్టమైన అడవి కొందరికి కంపోస్ట్ వార్డుగా పనిచేస్తోంది. మేకలు, గొర్రెలు మేపుకోవడానికి, పాములు విచ్చలవిడిగా తిరగడానికి, పశువుల మేత మేయడానికి, దోమలు విచ్చలవిడిగా పెరిగిపోయే ప్రాంతంగా మారిపోవడంతో ఆ ప్రాంత ప్రజలు గత ప్రభుత్వం కొట్టు పాలనపై విమర్శలు గుప్పిస్తున్నారు. అక్కడ పెద్ద మనుషుల ముసుగులో ఉన్న ఒకరిద్దరు బ్రోకర్లు మాటలు నమ్మి అక్కడి చెట్లను నిర్మూలించడానికి చర్యలు చేపట్టకపోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్కడికి సమీపంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులను ఎవరైనా ప్రశ్నిస్తే మా కార్యదర్శి గారు ఇక్కడ శుభ్రం చేయవద్దని అన్నారని అంటున్నారు. సదరు పారిశుద్ధ్య కార్యదర్శి లంచాలపై కొందరు మున్సిపల్ ఉన్నతాధికారికి, జిల్లా రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పెద్దమనిషి ముసుగులో ఉన్న బ్రోకర్ ఆ కార్యదర్శి వద్ద లంచం తీసుకుని అడ్డుపడి అతన్ని వెనకేసుకొచ్చినట్లు తెలుస్తోంది. కొత్త ప్రభుత్వంలోని కొత్త పాలకులైనా ఈ సమస్యపై దృష్టి పెట్టి అడవిని తొలగించి పరిశుభ్ర వాతావరణం నెలకొల్పుతారని పలువురు ఆశిస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.